తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
కానీ మనకి maha bahratham లోనే ఒక స్టోరీ వస్తుంది. ఏంటి, ఇంద్రుణ్ణి చంపడానికని దితి అదితి మనకు తెలుసు కదా, ఆమె హస్బెండ్ని అడిగి నేను ఎట్లయినా ఇంద్రుని చంపే పుత్రుణ్ణి నాకు ఇవ్వండి అని వాళ్ళ హస్బెండ్ అడిగితే, ఓకే డన్, నువ్వు ఇవి రూల్స్ పాటించు, నువ్వు ఇవి పాటిస్తే నీకు ఇంద్రుని చంపే కొడుకు పుడతాడమ్మా అని ఆయన ఇస్తాడమ్మా.
అవును.
ఈమె పాటించాల్సిన రూల్స్ ఏంటో తెలుసా, మీరు నమ్మరు. మనం మంచం మీద పడుకుంటాం కదండి, ఇప్పుడు దుప్పటి కప్పుకుంటాం కదా, ఆ దుప్పటి పాదాల వైపుకు ఉన్నది తల వైపుకు ఉండేది మనం ఇప్పుడు ఏం పట్టించుకోవట్లేదు, ఎట్లా అంటే అట్లా వేసేసుకుంటున్నాం.
యా.
కానీ అప్పట్లో పాదాల వైపు ఉన్న దుప్పటి ఏంటంటే నాటేసి పెట్టుకుంటారు.
ఓ.
పొరపాటున పాదాల పైన నువ్వు ఈరోజు పాదాల పైన వేసేసుకున్నావు, రేపు పొద్దున ఆ పాదాల వైపు ఉన్న దుప్పటి తల మీదకి రాకూడదు. ఒకసారి పాదాలు ఒక చాట పెట్టి మనం పడుకుంటున్నామంటే ఇంకా పాదాలు అక్కడే ఉండాలి. Every time the foot should face that particular position.
fix.
ఇలా పొజిషన్ మారిన దోషం. ఆమె ఒక రోజు మర్చిపోయి తల వైపు వేసుకోవాల్సిన దుప్పటి పాదాల వైపు ఏదో పొరపాటు.
అమ్మో.
ఆమె కూడా ఇన్ని రోజుల నుంచి నిష్ఠా నియమాలు పాటిస్తూ ఉంటుంది కదా. ఇంద్రుడికి ఆల్రెడీ తెలుసు ఈమె కడుపులో ఉన్న శిశువు నన్ను చంపడానికే వస్తున్నాడు అన్న సంగతి తెలిసి, ఈమె ముందుగానే ఎంత కాదన్నా ఆమె పిన్నతల్లి కదా, అమ్మ అమ్మ నువ్వేదో వ్రతం ఏదో పట్టుకున్నావు అంట కదా, నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి ఆమె వ్రతం అని అనుకున్న రోజు నుంచి ఈయన హెల్ప్ కొని అక్కడే ఉన్నాడు. ఈయనకి తెలుసు కడుపులో ఉన్న బిడ్డ ఈయన చంపడానికే అని ఈయనకి తెలుసు, ఆమెకి తెలుసు, బట్ ఇద్దరు బయటపడలేదు. తల దగ్గర వేసుకోవాల్సింది పాదాల దగ్గర వేసుకునేసరికి ఆమె గర్భంలోకి దూరి ఈయన 6 భాగాలుగా ఖండించేస్తాడు ఆ బిడ్డని. వాళ్ళే పేరేదో ఉందండి, అలా పుడతారు ఆ ఆరుగురు. తర్వాత ఈయన నువ్వేం టెన్షన్ పడకమ్మా, నువ్వు నన్ను చంపడానికని పెట్టుకున్నావు, వాళ్ళు ఇప్పుడు నా కింద పెట్టుకుంటాను నేను, నా కింద దేవతలుగానే ఉంటారు వాళ్ళు, నువ్వేం ఫీల్ అవ్వకని చెప్పి ఆ ఆరుగురిని ఆయన కిందకి పెట్టేసుకుంటాను అనమాట. సో చిన్న తప్పే, అసలు ఇది ఒక తప్ప, ఇది అసలు ఒక దోషమా?
అసలు మామూలుగా అయితే
మరి మనకి తెలియని ఎన్ని దోషాలు మనం చేస్తున్నాం. ఇంత చిన్న తప్పుకే ఆమె గర్భంలోని శిశువు 6 భాగాలు అయిపోయిన దోషాన్ని ఆమె మూట కట్టుకున్నప్పుడు ఏది అన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళే ఋషిపత్నే అది చేస్తే మనుషులు మనం ఎంత అంటే మనం తెలుసో తెలియకో ఎన్ని తప్పులు చేస్తాం మనం పొద్దున్న లెగిస్తే, ఎన్ని దోషాలు ఉండుంటాయి.
మనం ఎంత?
సో మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తాం కాబట్టి, అన్నీ తెలిసిన వాళ్ళు మనం కాదు కాబట్టి, అంత తెలిసిన ఋషిపత్నులే అన్ని చేస్తుంటే మనం ఎంత అని అనుకుంటాం కాబట్టి, నాకేం తెలియదు నాయన, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, నీదే పని, నేను నీళ్ళు తాగినా నా కోసం కాదు నీ కోసం, నేను తిన్నా నా కోసం కాదు నీ కోసం, అంటే నువ్వు చేయమన్నావు నేను చేశాను. ఇలా అనుకున్నప్పుడు ఏమవుతుందంటే కంప్లీట్ ఆ కర్మ హిస్టరీ అన్నీ ఆయనకి ట్యాగ్ అయిపోతాయి. అసలు ఇంత సింపుల్ థింగ్ని భగవంతుడు చెప్తే మనం అది మానేసి అన్నీ మనము అని అనుకుంటున్నాం కాబట్టి మనకి కష్టాలు.
ఓకే. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ
అసలు ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏమండి మీ పాపాలన్నీ నాకు ఇచ్చేయండి అంటే ఎంత బాగుంటుందో చెప్పండి, ఎవడైనా తీసుకుంటాడని మనం అనుకోవట్లేదా?
చక్కగా. అవును.
మరి కృష్ణ పరమాత్మ నాకు ఇచ్చేయని అడిగినా మనం ఇవ్వట్ల, ప్రాబ్లం అది. అంటే అన్నీ ఆయన కోసం మనం చేస్తున్నామంటే అసలు మనకి ఏ కర్మ యాడ్ అవ్వదు. ఇది ఒక్కటి సింపుల్ లాజిక్, అది పట్టుకుంటే మనం చాలా పీస్ఫుల్గా ఉంటాం. ఇప్పుడు మీకైనా నాకైనా భయం ఎందుకు వస్తుంది, బాధ ఎందుకు వస్తుంది?
అదొక్కటి అలవాటు చేసుకోవాలి.
అమ్మ ఇప్పుడు ఏదో చేశాను, దీనికి ఏదో పాపం వచ్చేస్తుంది, దీనికి ఏదో దోషం అంటే నువ్వు చేసావని అనుకుంటున్నావు కాబట్టి దోషాలు నీకు వస్తున్నాయి.
ఆయన చేశాడు అనుకుంటే
సర్వం ఆయన చేతుల్లోనే ఉంది. అంతా ఆయనే చేపిస్తున్నారు.
అప్పుడు నీకు ఏ దోషాలు అంటుకోవు, అయిపోయింది.
ఇది అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా.
చాలా టైం పడుతుందండి యాక్చువల్గా, it takes time.
but మీరు ఎలా ఇన్ఫర్మేషన్స్ అన్ని ఎలా గ్యాదర్ చేస్తారు? చదువుతారా పుస్తకాలు అలా?
బుక్స్ చదవడం కన్నా యాక్చువల్గా నేను వింటాను. I'm good at listening. చదవడం నిద్రే ఇంక మనకి,
<chuckles> అంతేనా?
పుస్తకం తెస్తే నిద్రే.
ఆ!
బట్ ఎస్ చదువుతాను కానీ డిపెండ్స్. ఇంకా పర్టికులర్ థింగ్స్ చదవాలి, మా అమ్మగారు ఇస్తారు, నువ్వేదో చెప్తున్నావు కదా వీడియో, ఆ వీడియోకి సంబంధించిన పాయింట్లు దీంట్లో ఉన్నాయమ్మా ఒకసారి చదువుకొని చెప్తారు.
ఓహ్!
అలా మనం చెప్పినప్పుడు ఆ ఒక్కదే ఆమె స్క్రీన్ షాట్లు తీసి పంపించేస్తుంది బుక్స్లో. అంతవరకు ఎవరైనా అంటే కొన్ని థింగ్స్ అండి జనాలకు కూడా ఎలా ఉండాలంటే they need proof. నువ్వు ఇది ఎక్కడి నుంచి చెప్తున్నావు, నాకు ఏ శ్లోకము, ఆ ఆధారం ఏంటి అని అన్నప్పుడు మాత్రమే అమ్మకు ఫోన్, లేదంటే అవసరం లేదు మనకి.
ఎగ్జాక్ట్‌లీ. ఆధారం కావాలని అడుగుతారు ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలో ఆబ్వియస్గా ఉంది కాబట్టి.
తెలిసుంటాయి కదా కొన్ని.
అండ్ ఇందాక నుంచి నేను మీతో చెప్పినట్టే, చెప్పేది నేను అనుకున్నప్పుడు బాధ, నేను కాదుగా చెప్పేది, చెప్పేది ఆయన.
<chuckles> హ్మ్.
సో ఆయనకేం చెప్పాలో ఆయనకు బాగా తెలుసు.
హ్మ్.
సో నాకెందుకు టెన్షన్.
హ్మ్. <chuckles> మరి మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది? పూజ విధానం గాని ఇవన్నీ ఉంటాయా?
5 minutes అండి నేను చేసేది, అదే ఎక్కువ ఫీల్ అవుతాను.
అంతేనా? <laughs> ఆ!
చాలామంది ఏమనుకుంటారంటే ఇన్ని చెప్తారు కదా వీళ్ళు గంటలు గంటలు పూజ చేస్తారు, అంతసేపు కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుందండి?
ఎంత పూజలు చేసేస్తారో.
పరిపరి విధాలు ఆలోచిస్తుంది మన బ్రెయిన్. అంత ఆలోచనలో ఆయన పైన కాన్సన్ట్రేషన్ ఎక్కడ పెడతాం?
ఎగ్జాక్ట్‌లీ.
అదే సినిమా చూడండి, 2.5 గంట వాడు చెప్తుంటే కళ్ళు ఆర్పకుండా చూస్తాం, కనీసం వేరేది కూడా ఆలోచించం మనం.
<chuckles> అవును.
దేవుడి దగ్గరికి వెళ్ళి అరే ఒక్క నిమిషం thanks అని చెప్పరా బాబు అంటే అది చెప్పేటప్పుడే 100 గుర్తొస్తాయి. ఈయన ఇది ఇచ్చాడా నాకు, నేను అది అడిగాను అది ఇవ్వలేదు, ఇది అడిగాను ఇది ఇవ్వలేదు, ఇదే ఆయన పైన కంప్లైంట్ అంతా తీస్తాం మనం.
అవును.
అరే నీకు మనిషిగా ఒక జన్మనిచ్చాడు, దానికి పోయి thanks చెప్పరా అంటే మాత్రం మనకి మనసు అంగీకరించదు.
హ్మ్. మనసు రాదు. <chuckles>
అండ్ నేను అంతకుముందు మన పేజ్లో కూడా చెప్పాను, అందరూ మన పెద్దవాళ్ళందరూ చెప్పేది ఇంట్లో పూజ చేయాల్సింది యజమాని, ఆడవాళ్ళు కాదు. సో మనకు ఆ టెన్షన్ లేదు, మనకు ఆ బాధ్యత కూడా లేదు.
హ్మ్.
మనం చేస్తే మనకు వచ్చిన నష్టము లేదు, లాభము లేదు.
హ్మ్.
కానీ వాళ్ళు చేస్తే వాళ్ళకి ఇంటిల్లిపాది అందరికీ లాభం వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్లీ మా హస్బెండే చేస్తాడు, నేను కేవలం నైవేద్యం ఒకటి రెడీ పెడతాను.
హ్మ్. అది అందిస్తారు.
ఆ నైవేద్యం నేను చక్కగా హారతిచ్చి అన్ని చేసేసి వస్తాడు. నేను వెళ్ళి నా నైవేద్యం ఇచ్చేటప్పుడు మాత్రమే నేను నిత్యం చదువుకోవాల్సిన ఒక 2-3 శ్లోకాలు, ఎక్కువ కూడా జస్ట్ 2 శ్లోకాస్ అంతే.
నైస్. హ్మ్.
ఆ 2 శ్లోకాలే చదివి దండం పెట్టుకొని, పరమాత్మ ఈ రోజు నువ్వే నడిపిస్తున్నావు, నేను భావిస్తున్నాను కాబట్టి thanks, నాకు మళ్ళీ ఈ రోజు కూడా నాకు నీకు సేవ చేసుకునే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
యాహ్! ఆ మాట ఖచ్చితంగా చెప్పుకోవాలి.
ఈ ఒక్క మాటే చెప్పి నా పని చేసుకుంటా.
హ్మ్. <chuckles>
మనం చేసే ప్రతి పని ఆయన కోసమే అనుకుంటున్నాను కదండి. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇది కూడా నేను ఆయన కోసమే చేస్తున్నాను అన్న.
హ్మ్. అవును.
If you're doing something to him it is called as puja.
హ్మ్.
So ఇప్పుడు కూడా నేను పూజ చేస్తున్నట్టేగా,
హ్మ్. అంతే కదా! వారికి సంబంధించి మాట్లాడుతున్నాం కాబట్టి అంతా ఆయనే.
అంతే అయిపోయింది, అంతే.
సో
వేదం నేర్చుకున్నాడు తప్పులు చదివితేనే దేవుడు పట్టుకుంటాడు. నీకు వేదాలు నేర్పించాను, నువ్వు ఇంకా ఆ దీర్ఘం 5 సెకండ్లు తీయాల్సింది 10 సెకండ్లు ఎందుకు తీసావు, లేదా 2 సెకండ్లు ఎందుకు తీసావు, ఇది తప్పు, నీకు దోషం అని యాడ్ చేస్తాడు వారికి, మనకి కాదు.
కరెక్షన్. మనకి కాదు.
మనం చిన్నపిల్లలం కదా, మనకి వేదాలు రావు కదా.
అవును. <laughs>
Completely relevant to Lord Vishnu. విష్ణుమూర్తికి సంబంధించిన వాటిలో ఆయన చాలా సౌలభ్యంగా ఉంటాడు. కానీ మిగతా దేవతలకి ఏంటంటే ఆ పదాలే చాలా కఠినంగా ఉంటాయి. మీరు కొంచెం పదదోషాలు చదివారంటే అర్థాలే మారిపోతాయి.
అవును.
అంటే there is one story అండి, నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పారు ఒక స్టోరీ. అది ఎప్పుడైతే మనం చదవడం నేర్చుకుంటున్నామో అప్పుడు ఆమె చెప్పిన స్టోరీ. ఒక అతను ఉన్నాడంట, భార్య కోసం, అంటే పెళ్ళి అవ్వాలంటే అది భార్య కోసం అని చెప్పి ఏదో ఒక సాధువు దగ్గరికి వెళ్తే ఆ సాధువు ఏదో ఒక చీటీ పైన ఒక మంత్రం రాసిచ్చాడు.
అవును.
ఆయన రోజు ఈ మంత్రాన్ని ఒక 21 టైమ్స్ ఏమో చదువు నాయన, నీకు ఖచ్చితంగా ఇన్ని డేస్లో పెళ్ళి అవుతుంది అని చెప్పేసి అన్నాడంట ఆ సాధు. సరే ఏదో బాగుంది కదా మంత్రం అని చెప్పి ఈయన రోజు ఆ మంత్రాన్ని ఆయన ఎన్నిసార్లు చెప్పాడు పాప, అన్నిసార్లు చదివేవాడు, బాగుంది, పెళ్ళి అయ్యింది.
ఓ
పెళ్ళైన 3 రోజులకే పెళ్ళాం చచ్చిపోవడం, ఇట్లా 3 సార్లు జరిగింది.
అయ్యో.
అవడం, భార్య చచ్చిపోవడం, ఇదేంది ఇది అని చెప్పి మళ్ళీ ఆ మంత్రం పట్టుకొని చదవడం, మళ్ళీ పెళ్ళవడం, మళ్ళీ ఆ వచ్చిన అమ్మాయి చచ్చిపోవడం, ఇట్లా 3 టైమ్స్ జరిగింది. ఇంకా అర్థం కాదు. ఆ సాధువు ఎందుకు మళ్ళీ కనిపించాడు ఈయన. కనిపిస్తే, అండ్ సాధువు గారు మీరు ఏదో మంత్రం ఇచ్చారు, పెళ్ళి అయితే అవుతుంది కానీ 3 సార్లు అంటే ఈ మంత్రం కరెక్టేనా, నువ్వు ఎట్ట చదువుతున్నావు అని అడిగాడంట. ఇదిగోండి మీరు చెప్పింది ఇదే కదా అని అట్టే చదివాడు. మీకు సాకి మెలికి సాకి డిఫరెన్స్ తెలుసు కదండి. పలికేటప్పుడు స్పష్టం సా సా.
సరే. అవును.
అతను ఆ మెలికి సా బదులు సా పలికేవాడు. ఈ సా పలకడం వల్ల దాని అర్థం అయిపోయిందంటే, నువ్వు నాకు నా భార్యని నువ్వు తీసుకో అంటే, నా భార్య ఇప్పుడు మనం బలిస్తాం చూసారా, అలా పత్ని బలి అంటే నా భార్యని బలిస్తున్నా నీకు, నువ్వు తీసుకో అని.
వావ్.
సో ఇప్పుడు నువ్వు భగవంతుడికి ఏమని చదువు, భార్యని బలిస్తున్నాను.
అయ్యయ్యో.
ఇప్పుడు నీకు భార్యని బలిని ముందు నీకు పెళ్లి కావాలి కదా.
<laughs>
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? సాధువులో ప్రాబ్లం లేదు, ఆ మంత్రంలో ప్రాబ్లం లేదు.
పలికే విధానాల్లో ప్రాబ్లం.
పట్టించి ఒక్క సాని మెలికి సాని నార్మల్ సాగా చదివినందుకే అర్థం మారిపోయింది. సో యజమాని చేసే ఆయన ఎదురుగా ఆయన చేస్తాడు కాబట్టి ఆయనకు వచ్చిన రెండో మూడో తప్పులు లేకుండా ఆ చదివే 2 లైన్లు చదివితే చాలు. లేదు నాకు ఇంత చదవాలని ఇంట్రెస్ట్ ఉందంటే విష్ణుమూర్తికి సంబంధించిన వాడు ఆయన సౌలభ్యంగా ఉంటాడు. ఆయన అంటే ఆయనకు సంబంధించిన లాంగ్వేజ్ వేరండి, అది ద్రావిడం, వీళ్ళంతా సాంస్క్రిట్ ఉంటుంది. సో ఇక్కడే క్లాష్ తప్ప అదర్వైజ్ విష్ణు వేరే దేవుళ్ళు అనే విషయం కాదు. కానీ that's okay, మనం కొంచెం తప్పులుగా చదివినా కూడా అర్థాలు మారవు. ఇక్కడ తప్పు చదివితే అర్థమే మారిపోతుంది. ఇది మెయిన్ మనం అందరం తెలుసుకోవాల్సింది, అంతే.
రైట్. ఇది ముందు ముఖ్యంగా తెలుసుకోవాలి. బట్ ఈ డిఫరెన్స్ కూడా తెలియాలి అందరికీ.
డిఫరెన్స్ తేలాలి. ఈ ద్రావిడమే ఎందుకు విష్ణుమూర్తికి వచ్చింది, వీళ్ళందరికీ ఎందుకు సాంస్క్రిట్ వస్తుంది, దీనికి కూడా మనకి స్టోరీ ఉంది.
<chuckles>
అగస్త్యుడు శివపార్వతులు కళ్యాణం జరుగుతున్నప్పుడు అందరూ హిమాలయాలకు వెళ్ళిపోయారు. అందరు హిమాలయాలకు వెళ్ళిపోతే భూమి దాని యొక్క గమనం మారింది, బరువు అయిపోయింది కదా అక్కడ. ఈ గమనం మారేటప్పుడు అక్కడ ఉన్న విశ్వకర్మ మనకు తెలుసు కదా, he is the one who is architect someone. So ఆయన అంటాడు, ఇప్పుడు ఇది బ్యాలెన్స్ అవ్వాలంటే ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళాలంటే, అంటే మనందరికీ ఈక్వల్గా ఉండే ఒక ఆయన అటు వెళ్తే మనకి తూకం సరిపోయింది అంటే అంతటా ఆయన ఎవరున్నారో చూసుకున్నారు.
బ్యాలెన్స్ అవుతుంది.
అప్పుడు అగస్త్యుడు.
అగస్త్యని పిలిచి, స్వామి స్వామి నువ్వే చూస్తున్నావు కదా గమనం మారిపోయింది, మీరు ఒక్కరు ఆ సౌత్కి వెళ్ళి ఉన్నారంటే ఇటు నార్త్ ఇటు సౌత్ కొంచెం బరువు బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్.
సహజంగా కూడా అగస్త్యుడు సౌత్ ఇండియన్, ఆడు అప్పట్లోనే సౌత్ ఇండియన్ అనమాట. ఆయన అప్పట్లో ద్రావిడం అంటే అదే కదండి, మనకి ఈ సౌత్ స్టేట్స్ అంతా కూడా ద్రావిడం కిందకే వస్తాయి అనమాట.
అవును.
సో ఆయన స్వతహానే అగస్త్యుడు అక్కడ ఆయన అనమాట. సో ఆయన అక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ శివపార్వతులు కళ్యాణం అయిపోయింది, చూసుకున్నారు, వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది. ఎంతసేపటికి ఈయన పిలవరు ఎవరు, పెళ్ళి అయిపోయింది కదా తిన్నారు వెళ్ళిపోయారు, ఈయన ఎవరు పట్టించుకోవాలి. ఈయన కోపం వచ్చింది, నేను పెళ్ళి అయ్యాకైనా నన్ను పిలవచ్చు కదా, నేనేం ఇస్తరా కుట్టుకుంటా కూర్చున్నాను, నన్ను ఎప్పుడు పిలుస్తారని, ఇట్ట కుట్టుకోవడమే సరిపోయింది కాబట్టి ఎవరు నన్ను పిలవలేదు అని చెప్పి ఈయన కోపం వచ్చి ఆ విశ్వకర్మని శపించిపోయాడు. విశ్వకర్మ ఏంటంటే ఆయన నా డ్యూటీ నాది, బ్యాలెన్స్ అవ్వాలంటే ఒకళ్ళు అక్కడ ఉండాలని చెప్పాను, ఇందులో నన్ను శపించేదానికి ఏముంది, నువ్వు నన్ను శపించావు కాబట్టి నీ భాష భూత భాష అవుతుంది, ప్రేతాత్మలు పలికే భాష అవుతుంది మీది అని చెప్పి ఈయన ద్రావిడ భాషని శపిస్తాడనమాట విశ్వకర్మ. ఈయన తపస్సు మొదలు పెడతాడు అగస్త్యుడు. విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తాడు. విష్ణుమూర్తి వచ్చి నువ్వేం ఫీల్ అవ్వకు అగస్త్య, ఏదైతే ఆయన ప్రేతాత్మ భాష అని అన్నాడో అసలు ఇప్పుడు ఎవరైనా భూమిపైన నన్ను కొలవాలంటే ద్రావిడంలో కొలిస్తేనే నేను పలుకుతాను, లేదంటే నేను పలకను అని అంటే అప్పటి నుంచి మీరు రామానుజాచార్యుల కాలం కానివ్వండి, శంకరాచార్యులు, మీరు తిరుప్పావై అని చూస్తున్నారు, అన్నీ ద్రావిడంలోనే ఉంటాయి.
అదొక వరం.
అన్ని దివ్య ప్రబంధాలు ఏమైనా మనకి చాలా ఉంటాయి. ఎందుకంటే ఆయన చెప్పు, నువ్వు ద్రావిడంలో పిలిస్తేనే నేను వస్తా, నువ్వు ద్రావిడంలోనే నన్ను స్తుతిస్తేనే నేను పలుకుతా. అందుకే అప్పటి నుంచి ఆ అగస్త్యుడు ఆ శాపం తర్వాత ప్రతి ఒక్కరు విష్ణుమూర్తి గురించి రాయాల్సిన వాళ్ళందరూ కూడా ద్రావిడంలోనే రాశారు. అందుకే నేను అంది ద్రావిడం జస్ట్ because lord Vishnu నేను ఇందాక చెప్పిన పర్పస్ ఏంటంటే Dravidam is a language where you can fluently, అంటే మీరు తప్పులు పలికినా కూడా అర్థాలు మారు, ఇక్కడ అర్థాలు మారుతాయి.
మారకుండా ఉంటాయి.
ఈ విషయం తెలియకంటే చాలా మంది ఏమనుకుంటారంటే there is a conflict between Vishnu and other devatas. ఇక్కడ విషయం దేవతల గురించి కాదు, ఈయన ఇచ్చిన వరము, వీళ్ళకి ఆ వరం చేరుకునే విధానం ఇక్కడ అది లేదు కాబట్టి వీళ్ళెవరేమి ఇవ్వలేదు కదా, నువ్వు ద్రావిడంలో పిలిస్తే పలుకుతాను, వీళ్ళెవరు చెప్పలేదు.
చేరుకునే విధానం, స్వామిని చేరుకునే విధానం. కరెక్టే.
సో వీళ్ళకి సాంస్క్రిట్ ఆయన చెప్పాడు, అందుకని ఆయన ద్రావిడం అంతే. It's a very simple simple things అండి. బ్యాక్ అండ్ స్టోరీ తెలిస్తే you will not find difference between people. అది తెలియక క్లాషెస్ పెట్టుకుంటూ ఉంటారు చాలా మంది,
గొడవలు వచ్చేస్తూ ఉన్నాయి, అదే పెద్ద ఇష్యూ లాగా చూస్తారు.
అదే పెద్ద ఇష్యూ అవుతుంది.
Right, thank you so much Vijayalakshmi గారు.
Thank you అండి.
ఇంకా ఇంకా చాలా వీడియోస్ రావాలి మీ నుంచి, చాలా అవగాహన పెరగాలి, అది మీ బాధ్యతగా తీసుకుని ఇంకా ఇంకా వీడియోస్ అందిస్తారనే ఆయన బాధ్యతే ఖచ్చితంగా.
ఆయన బాధ్యత.
Thank you అండి, నమస్తే.
Thank you so much అండి.